నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ తెలుసు. ఏదైతే పిల్ల సైకో ఒక దళితుడని కూడా చూడకుండా అతన్ని బెదిరించి కిడ్నాప్ చేసి కోర్టులో ఉన్నటువంటి కేసుని బలవంతంగా తీసిన కేసులో పిల్ల సైకో వంశీ అరెస్ట్ అవ్వడం, ప్రజలు ఒక సైకో బయట తిరిగితే ప్రజలకి ప్రమాదకరం, పోలీసులు అరెస్ట్ చేశారనే ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతో ఉన్న టైంలో పెద్ద సైకో అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ఎక్స్లో మాట్లాడుతున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి నిన్న ఎక్స్లో మాట్లాడినటువంటి తీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకు చేరింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వంశీ అనే వ్యక్తి సంఘం అతన్ని బహిష్కరించింది. మీకు ఎప్పుడైతే భువనేశ్వరి గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడాడో ఆ రోజు నుంచి అతన్ని ప్రజలు వెలివేశారు. అది నీకు తెలియదుగా? ఒక పని చేయి జగన్మోహన్ రెడ్డి, నీకు నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చావు, పదకొండు సీట్లు వచ్చినాయి. అంటే నూట అరవై నాలుగు మంది ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారు. వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళ దగ్గర నువ్వు అడుగు, ఈ వంశీ నాని గురించి పార్టీ ఎంత డ్యామేజ్. అసలు నీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నీ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వాళ్ళే ఈ కొడాలి నాని వంశీ వల్ల కొద్దిగా ఓడిపోయామని వాళ్ళు చెప్తుంటే నువ్వు ఇంకా ఎక్స్లో మాట్లాడుతున్నావు అంటే వంశీ గురించి నీ పిచ్చి ఇక పరాకాష్ఠకు చేరింది. ఇక దీన్ని బట్టి ఇవాళ నాకు ప్రతిపక్ష సీటు ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇస్తేనే అసెంబ్లీకి మాట్లా వస్తానంటున్నావు. నాకు తెలిసి అవగాహనలో వంశీ అనేవాడు భువనేశ్వర్ గారి గురించి ఎప్పుడైతే మాట్లాడాడో వాడిని నువ్వు ఇంటికి వెళ్ళి నాలుక కోస్తుంటే నీకు ఇవాళ ప్రతిపక్ష హోదా వచ్చే ఉండేదేమో. నా అది నా పర్సనల్ ఒపీనియన్. ప్రతిపక్ష హోదా వచ్చి ఉండేదేమో. నువ్వు అలా చేయకుండా ఎంకరేజ్ చేయడమే కాకుండా మళ్ళీ అసెంబ్లీలో నీ చెంచాలను పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఉండగానే ఆమె గురించి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఈరోజు నీకు పదకొండు సీట్లు రావడానికి కారణం. నీకు ఇంట్లో వాళ్ళ గురించి విలువలు తెలియదు. ఇదే వంశీ, ఇదే నాని, వీళ్ళు మంచోళ్ళని చెప్పను నేను, వీళ్ళు సైకోలు. నిన్న అంబటి రాంబాబు ఒక ప్రెస్ మీట్లో చెప్తున్నాడు, వంశీ నాని తెలుగుదేశం వాళ్ళు అని. ఓకే, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి భిక్ష పెట్టింది. మరి ఈ సైకోలు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ మాటలు మాట్లాడలేదే? మాట్లాడితే మా నాయకుడు ఇమీడియట్లీ సస్పెండ్ చేసేవాడు. ఇదే వంశీని గన్నవరంలో దాసరి బాలవర్ధన్ రావుని ఏదో మాట్లాడాడంటే సస్పెండ్ చేశాడు. గత చరిత్ర మీకు తెలియదేమో, తెలుసుకోండి ఒకసారి. ఇదే వంశీని తెలుగుదేశం పార్టీలో ఉండగా పార్టీని సస్పెండ్ చేశాడు. అలాంటిది లేకుండా ఈ పిల్ల సైకోకి ఎప్పుడైతే నువ్వు మళ్ళీ మద్దతు ఇచ్చావో నీకు పదకొండు సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. ఛే, ఇలాంటి వాడిగా ఇక్కడ పదకొండు సీట్లు గెలిచావని. వంశీది ఒక నీచమైన చరిత్ర. ఏ ఇదే కొడాలి నాని వంశీ ఎందుకు ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నీ మీద ఎందుకు ఇలా మాట్లాడలేదు? చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయరు దీన్ని. నువ్వు ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నావు. నీలాగా పిరికి బందలం కాదు మేము. రెడ్ బుక్ తీసింది ఎక్కడ తీశాడు లోకేష్ బాబు గారు? గన్నవరంలో తీశాడు. రెడ్ బుక్లో నేను రాస్తున్నా, నా తల్లిని అవమానించిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టేదే లేదు అని. అంటే అప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. మీకు దమ్ముంటే ఆ రోజు అరెస్ట్ చేయొచ్చుగా. చెప్పి చేసాం మేము. మేము ప్రతిపక్షంలో ఉన్న హీరోలా చేసాం, మీలా దాక్కోలా, మీలా దాక్కొని మాట్లాడాలా. నువ్వు చెప్పావా పా పాదయాత్ర తిరిగేటప్పుడు, నువ్వు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు నేను అధికారంలోకి వస్తే ప్రతిపక్ష నాయకుల్ని ఇళ్ల నుంచి రానీను, ప్రతిపక్ష నాయకులను దాడి చేస్తా, ప్రతిపక్ష నాయకులను చంపేస్తా, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెడతానని నువ్వు దమ్ముగా చెప్పగలిగావా? మేము అందులో ఏం చెప్పాడు మా లోకేష్ బాబు గారు? నా తల్లిని అవమానించిన వాళ్ళు, నా పార్టీ కార్యకర్తల మీదకి వచ్చిన వాళ్ళు, నా నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టించిన వాళ్ళని రెడ్డి బుక్లో పెడతా అన్నాడు. నువ్వు ఇది నోట్ చేసుకో జగన్మోహన్ రెడ్డి, ఇది నోట్ చేసుకో. మేము దమ్ముగా ధైర్యంగా మాట్లాడాం. మాట్లాడి ఇవాళ నిజంగానే ఎవరిని వదలం. ఇప్పుడు నీలాగా నీ పార్టీలో ఉండి నీ తల్లిని నీ చెల్లిని మాట్లాడితే నువ్వు వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకునే మనస్తత్వం కాదు. ఇవాళ భువనేశ్వరి గారు నారా లోకేష్ బాబు గారికి తల్లి కాబట్టికే చేశాడు అనుకుంటున్నావు. తెలుగుదేశం పార్టీలో మొన్న కోటి మంది ఎవరైతే తీసుకున్నారో సభ్యత్వాలు అందరం కూడా ఆమెని తల్లిగానే భావిస్తాం మేము. చంద్రబాబు నాయుడు గారు మా దైవ సమానుడు అందరికీ. ఆ దైవం భార్యని అంటే ఎవడు ఊరుకుంటాడు అంటే నీలాగా తల్లిని చెల్లిని తిట్టిన నెత్తి మీద పెట్టుకుంటున్నావు నువ్వు, అంటే నువ్వు తిట్టిస్తున్నావు. కాబట్టి నిన్న నువ్వు ఇప్పటి వరకు చేసిన తప్పుల్లో ఒకటైతే నిన్న వంశీని ఏదైతే ఎక్స్లో వెనకేసుకొచ్చావో చాలా పెద్ద పొరపాటు చేసావు నువ్వు. నువ్వు ఈ రాష్ట్రంలో ఉండే అర్హతను కూడా కోల్పోయావు. భారతీరెడ్డి గారు మన విజయసాయి రెడ్డి రాజీనామా చేసి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భారతీరెడ్డి గారికి ధన్యవాదాలు అన్నాడు. అంటే భారతిరెడ్డి గారు పదవుల్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో కలగ చేసుకున్నారని అంతే కదా. భువనేశ్వరి గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారి కుమార్తె, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి భార్య. ఏ రోజైనా ఏ నాయకుడైనా బయటికి వెళ్ళి నాకు ఈ టికెట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వరి గారికి thanks అని చెప్పారా? ఎప్పుడు ఎక్కడ ఏ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ కలుగ చేసుకోలేనటువంటి కుటుంబం. ఇవాళ అన్నారు కొంతమంది, కొంతమంది కాదు, నా అంబటి రాంబాబు అంటున్నాడు, వీళ్ళిద్దరు కమ్మవాళ్ళు, కమ్మవాళ్ళు అయ్యుండి కమ్మవాళ్ళని తిడితే ఊరుకోరు అని. ఇక్కడ కులాలనేది లేదు. నిజంగా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కులాలని వెనకేసుకురారు, వాళ్ళది ప్రజా కులం. అలాగైతే కమ్మవారు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? మరి వంశీని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో కాదు తెలుగు ప్రజలు అందరూ ఆనందపడ్డారే. ఎందుకు పడ్డారు అంబటి రాంబాబు చెప్పాయా? ఎందుకు పడ్డారు అందరూ? అందరూ కమ్మలు కాదుగా. మీరు కులాలను అంటకట్టడం మానండి ముందు. మీరు కులాలని అంటకట్టడం మానండి. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డిని అని రెడ్ల గురించి మాట్లాడారా చెప్పండి? వారు మా పార్టీలో ఎంతమంది రెడ్లు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంతమంది రెడ్లు ఎంపీలుగా ఉన్నారు, ఎంతమంది రెడ్లు మినిస్టర్లుగా ఉన్నారు? మాకెప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కానీ కులాల అంటించకండి. మాగుంట శ్రీనివాసరెడ్డి, ప్రభాకర్ రెడ్డి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి నీ చీకొట్టి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇవాళ పార్లమెంట్ మెంబర్లు అవ్వలేదా? అరెస్ట్ చేశారు, నన్ను చేయరా అనా? చేస్తారు, ఎందుకు చేయరు? నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు, అంబటి రాంబాబును కూడా అరెస్ట్ చేస్తారు. ఎందుకు చేయరు? నువ్వు చేసినటువంటి తప్పులను బయటికి తీస్తాం, నిన్ను కూడా అరెస్ట్ చేస్తాం. ఇక్కడ కులాలు అరెస్టుల్లో తప్పుల్లో కులాలను ఎంచకండి. కులాలను ఎంచుకొని ఏదో కమ్మాలు కాబట్టి భయపడకుండా ఏం భయింది? మీ ప్రతిపక్షమనే ఏదైతే గన్నవరం ఛాలెంజ్ చేశాడే, వాళ్ళ తల్లిని మాట్లాడినటువంటి ఏదైతే ఈ వంశీగాడు ఉన్నాడో వాడిని అదే గన్నవరంలో రెడ్ బుక్లో నీ పేరుందని చెప్పాడు. అది దమ్ము. మీకు దమ్ముంటే ఆ రోజు లోకేష్ బాబునా అరెస్ట్ చేయొచ్చుగా. అతను ఏం తప్పు చేయలేదు, ఏం చేయలేదు కాబట్టి అరెస్ట్ చేయలేదు. నా తల్లిని అన్న వాళ్ళ కడ్రాయిల మీద నుంచే పెడతా అన్నాడు. ఇవన్నీ మా ప్రభుత్వంలో అనలేదే, మా ప్రభుత్వం వచ్చాక అసలు మాటే మాట్లాడాల. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఆ పదకొండు సీట్లు మూడు ఎంపీలు ఎందుకు ఇచ్చారా బాబు అని ప్రజలు భయ బాధపడే రోజులు నిన్న నుంచి మొదలైంది. మేము చెప్తున్నాం, ఇవాళ నువ్వు ఒక్క రాజ్యసభ సీటుకి క్యాండిడేట్ని పెట్టుకునే పరిస్థితుల్లో లేవు, ఒక్క ఎమ్మెల్సీకి క్యాండిడేట్ని పెట్టుకునే పరిస్థితుల్లో లేవు. తెలుగుదేశం పార్టీ నీలాగా ఈ వంశీ వీళ్ళని చేర్చుకున్నట్టుగానే డోర్లు ఎత్తితే నువ్వు తప్ప నీ పార్టీలో మిగిలేవారు కూడా లేరు. నీ పార్టీ పరిస్థితి అది. ఇవాళ నీ పార్టీ మునిగిపోతున్న నావ కాదు, మునిగిపోయినటువంటి నావ, మునిగిపోయినటువంటి నావ. ఇవాళ దళితుల మీద దాడులు అంటాడు.
దళితుల్ని బీసీల్ని వెనకేసుకొచ్చేది తెలుగుదేశం పార్టీ. అనంతబాబు మాజీ ఎమ్మెల్సీ ఒక దళిత యువకుడిని చంపి డోర్ డోర్ డెలివరీ చేసినప్పుడు ఏం మాట్లాడావు నువ్వు? డాక్టర్ సుధాకర్ దళితుడు, అతన్ని చంపేసే వరకు చేసింది నువ్వు కాదా? ఆ రోజు మాట్లాడలేదే దళితుల గురించి, ఈ రోజు మాట్లాడుతున్నావు దళితుల గురించి. ఆ రోజు దళితుల గురించి మాట్లాడలేదే నువ్వు, ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు. మా మాజీ మా ఎమ్మెల్సీలు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఒక దళితుడిని ప్రాణం తీయమనండి, చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా తెలుగుదేశం పార్టీలోంచి బహిష్కరిస్తాడు. అదే చంద్రబాబు గారి నైజం. కాబట్టికే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా దిగి మళ్ళీ ఎక్కేసినటువంటి దాఖలాలు అక్కడక్కడ ఎక్కడో ఒకచోట ఉంటుంది, అది ఒక్కసారి ఉంటుంది. మూడు సార్లు దిగి మూడు సార్లు ఎక్కగలిగే సత్తా ఉందంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది అది. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఆ సత్తా ఉంది. నువ్వు కాబట్టికి నువ్వు ఈ వంశీని, నానిని, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డిని, అంబటి రాంబాబుని, ఎల్లంపల్లి సీనుని, ఇంకా నెల్లూరు మా మాజీ ఎమ్మెల్యే ఏం పేరు అనిల్ యాదవ్, వీరందరికీ నువ్వు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడిచ్చావు. లోపల అసెంబ్లీలో ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడిచ్చావు నువ్వు. ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి, మాట్లాడిచ్చావు. ఎవరిని వదిలేదు లేదయ్యా జగన్, ఓపెన్గా చెప్తున్నాం, ఎవరిని వదలం. మా మీ అమ్మని, మీ చె మీ అమ్మగారిని, మీ చెల్లిని నువ్వు తిట్టిస్తావేమో కానీ మా అమ్మగారిని, మా మా దైవం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి భార్యని అంటే మేము ఊరుకోం, మేము ఊరుకోం చెప్తున్నా నేను, మేము డైరెక్ట్గా చెప్తున్నాం. ఎవరి తల్లి అంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరి తల్లి అంటే ఎవరు ఊరుకుంటారండి? అమ్మ తల్లి భువనేశ్వరి గారు మా అమ్మని అంటే నేను ఊరుకుంటానా? ఆ రోజు బట్టి చేస్తున్నాంగా మేము, ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి చేస్తున్నాంగా మేము.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాప్టర్ నిన్నటితో క్లోజ్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని బహిష్కరించారు. నువ్వే మోటాముళ్ళు చదువుకొని ప్రజలు నిన్ను ఇక్కడి నుంచి తరిమి కొట్టేదాకా ఉండకుండా నువ్వు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపో. నీ పార్టీ ఎలాగో దుకాణం మూసేశారు. ఎప్పుడైతే నువ్వు నిన్న వంశీకి సపోర్ట్గా ఎక్స్లో మాట్లాడావో ఇక అయిపోయింది, ఆ క్షణం నుంచి అయిపోయింది. ఈ వంశీని నానిని పెద్ద తోపులు అనుకొని నువ్వు ఎంకరేజ్ చేసావు. వీళ్ళు తోపులా? ఏమైంది? నీ ప్రభుత్వం పోగానే పారిపోయారు ఇక్కడి నుంచి, రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రం నుంచి పారిపోయి బయట రాష్ట్రాల్లో తలదాచుకున్నారు. మేము దాచుకున్నామా? మా మీద ముప్పై ఏడు కేసులు పెట్టారు. మేము పారిపోయాము ఈ రాష్ట్రం నుంచి. దమ్ముగా ధైర్యంగా తిరిగాం. ఎందుకని మేము తప్పు చేయలేదు. మా మా నాయకుడు తప్పు చేయనోడు. నువ్వు వంశీతో నువ్వు వంశీతోని నానితో మాట్లాడించినటువంటి మాటలు మేము మాట్లాడలేవా? అయితే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. చంద్రబాబు గారు నైజం అది కాదు. చంద్రబాబు నువ్వు గారు నైజం అది కాదు. నువ్వు ఏ రోజు అయితే చంద్రబాబు గారు భార్యని భువనేశ్వరి గారిని వంశీ మాట్లాడాడో ఆ రోజు నువ్వు నాలుగు కోసుంటే మాత్రం వంశీది నీకు వాళ్ళ ప్రతిపక్ష హోదా దక్కి ఉండేదేమో. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, కానీ నువ్వు చేసిన పెద్ద పొరపాటు అదే. చంద్రబాబు గారు నీ స్థానంలో ఉంటే జీవితం అంతా సస్పెండ్ చేసేవాడు. వంశీ అన్న మాటలు చంద్రబాబు గారు కావాలనుకుంటే చంద్ర చంద్రబాబు గారి అసలు చంద్రబాబు నాయుడు గారికి తెలుగు ప్రజలు ఎంతమంది అనుచరులు ఉన్నారో తెలుసా నీకు? అనుచరులు అంటే ఏంటంటే అసలు పార్టీకి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా అభిమానించేవాళ్ళు లక్షల్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు తెలుగు వాళ్ళు లక్షల మంది ఉంటారు. వాళ్ళే అనుచరులు అంటారు. ఏదంటే పార్టీకి సంబంధం లేకుండా నాలాగా లక్షల్లో ఉంటారు. చంద్రబాబు గారి మనస్తత్వం కానీ ఈ ఫ్యాక్షన్లు ఇవి అయితే ఆయనే ఆ రోజు కన్ను సైగ చేస్తే వంశీ బూడిద మిగిలేది. వంశీకి బూడిద మిగిలింది. ఏంటంటే ప్రతిపక్షంలో ప్రతిపక్ష నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారిని తక్కువ అంచనా వేస్తారా? ఆ రోజు చూశారు కదా, అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చినాయి తెలుగు ప్రజలందరూ. అంటే చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి సంబంధం లేకుండా, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేకుండా, ఇది మీరు అందరూ జాగ్రత్తగా ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి సోదరులారా. తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగా లక్షలాది మంది అనుచరులు ఈ రా తెలుగు ప్రజల్లో ఉన్నారు. ఆమె కను సైగ చేస్తే బూడిదైపోయేవాడు వంశీ నాని. ఆయన మనస్తత్వం అది కాదే. కాబట్టి ఇప్పటికైనా సరే ఇక నీకు నిన్నటితో జగన్మోహన్ రెడ్డి అనేవాడిది చాప్టర్ క్లోజ్. ఇక నెక్స్ట్ వంశీ, నెక్స్ట్ నాని, ఆ తర్వాత అంబటి రాంబాబు. అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అంబటి రాంబాబుని ఎవరైనా మాట్లాడరు అనుకుంటున్నాడు, అంబటి రాంబాబు కూడా ఉంటాడు. ఇప్పుడు నేను చూశాను మొన్నటి వరకు చంద్రబాబు లోకేష్ అనేవాడు, నేను చంద్రబాబు గారు లోకేష్ అంటున్నాడు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు ఎప్పుడూ ఒకలా ఉండవు. మీరేదో జగన్మోహన్ రెడ్డి శాస్త్రం అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మిమ్మల్ని భ్రమల్లో పెట్టి వచ్చే ముప్పై ఏళ్ళు నేనే అన్నాడు. దయచేసి భ్రమల్లో పడకండి. భ్రమల్లో పడి మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. Thank you తమ్ముడు.
సార్, ఆనాడు టీడీపీని చంద్రబాబు కుటుంబాన్ని.
ముఖ్యంగా భువనేశ్వరి గారి ఎపిసోడ్లో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరిని క్షమించను తమ్ముడు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు జోలికి వచ్చిన వాళ్ళు మాత్రం క్షమించను తమ్ముడు. ఇది మేమేమి మాకు మేము వాళ్ళ మీదకి వెళ్ళట్లేదు కదా, వాళ్ళు మా మీదకి వస్తేనే కదా మేము చేసేది. కాబట్టి మేము ఎవరిని క్షమించాల్సిన పని లేదు. కార్యకర్త ఇవాళ ఇంకోటి చెప్తున్నానండి, మీరు అడిగిన ప్రశ్నకి, తెలుగుదేశం పారిక కార్యకర్తలకి అదే చంద్రబాబు గారి అభిమానులు వీళ్ళకి ఏం చెప్పనా, పదవులు అక్కర్లా, పార్టీ సింపతైజర్లు ఉంటారు వీళ్ళు, వాళ్ళకి పదవులు అక్కర్లా. ఇప్పుడు సరే మేమంటే పదవులు వాళ్ళకి పదవులు అక్కర్లా. ఫస్ట్ ఈ వంశీ అనేవాడిని లోపడేయాలి, తర్వాత నానిని వేయాలి, అలాగే ఆమె గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరిని వేయాలని ఏ రోజైతే మొన్న వంశీ అరెస్ట్ అరెస్ట్ జరిగిందో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, చంద్రబాబు గారు లోకేష్ బాబు గారి మీద కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సవం జరిగింది. అది ఇందా చెప్పాను కదా, భువనేశ్వరి గారిని అంటే ఎవరి కాళ్ళు మా తల్లిని మాట్లాడాడనే ఒక ఫీలింగ్లో ఉన్నాం. వాళ్ళు అరెస్ట్ చేయగానే రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు ఏ కార్యకర్త దగ్గరికైనా వెళ్ళి మీరు తెలుగుదేశం కార్యకర్తకి నీకు పదవి కావాలా, వీళ్ళు లోపడేయడం కావాలని అడగండి, నేను నాకు లోపడేయడమే కావాలంటారు.